అఖండ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ఆ సినిమాలో జై బాలయ్య పాట కూడా అంతే పెద్ద హిట్ అయింది. కేవలం నందమూరి అభిమానులు మాత్రమే కాక మిగతా వారు కూడా జై బాలయ్య అంటూ రాగాలు తీయడం మొదలుపెట్టారు. జై బాలయ్య అనే పాటను బోయపాటి సీను అఖండ సినిమాతో ఓ సెన్సేషన్ గా మార్చారు. అయితే తాజాగా ఇప్పుడు మరొక స్టార్ హీరో ఈ ట్రెండ్ ని ఫాలో కాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆ హీరో మరెవరో కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు. పరశురాం డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా సర్కార్ వారి పాట సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. కీర్తి సురేష్ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు సంబంధించిన ఒక పాట షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోందని తెలుస్తోంది. జై బాలయ్యలాగా మామా మహేష్ అంటూ ఈ పాట సాగుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాటతో మహేష్ బాబు పేరు ఎలివేట్ అవుతుందని దర్శక నిర్మాతలు ఇలా ప్లాన్ చేశారు. ఓ పక్క మాస్ పొలిటికల్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతోన్న ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ సంగీతాన్ని అందించారు. ఈ పాట గురించిన మరిన్ని వివరాలు త్వరలో తెలియనున్నాయి.